ప్రేమ అంటే ఏమిటి? మనిషిని మనిషిగా నిలబెట్టే శక్తి ఒక్క ప్రేమకు మాత్రమే ఉంది. ప్రేమ ఈ రెండు అక్షరాల మాటలో ఎంతో లోతు ఉందో మనం ఎప్పుడైనా ఆలోచించామా? ప్రేమ అంటే ఆకర్షణ, లేదా ప్రేమ అంటే అవసరమా, లేక ప్రేమ అంటే త్యాగమా? ప్రేమ అంటే మాటలో చెప్పలేని ఒక భావమా? ఈ ప్రపంచంలో ప్రతి మనిషి ప్రేమ కోసం పరితపిస్తూ ఉంటాడు. ప్రేమలో పెరుగుతాడు. ప్రేమ లేకపోతే లోపల లోపల కుంగిపోతాడు. ప్రేమ అంటే ఏమిటి? ప్రేమ ఎలా ఉంటుంది? నిజమైన ప్రేమ లక్షణాలు ఏంటి అనే విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. ప్రేమ అంటే ఎదుటివారి లోపాలను చూసినా వాళ్ళను వదిలిపెట్టాలని అనిపించకపోవటం. ప్రేమ అంటే మన సంతోషం కంటే వాళ్ళ సంతోషం ముఖ్యమని భావించటం. ప్రేమ అంటే మారాలి అనటం కాదు, నువ్వు ఎలా ఉన్నా సరే నేను నీతో ఉంటాను అని అనటం. ప్రేమ అనేది మాట కాదు, ప్రేమ అనేది వాగ్దానం కాదు, ప్రేమ అనేది ఒక నిరంతర నిర్ణయం. ప్రేమకు రూపాలు. ప్రేమకు ఒక్క రూపమే ఉండదు. తల్లిదండ్రుల ప్రేమ, పిల్లల ప్రేమ, భార్యాభర్తల మధ్య ప్రేమ, స్నేహితుల ప్రేమ, సమాజంపై ప్రేమ, దేశ దేవుడిపై ప్రేమ, దేశంపై ప్రేమ. ప్రతి ప్రేమలో రూపం లేదు, కానీ లోతు మాత్రం ఒక్కటే. తల్లిదండ్రుల ప్రేమ. తల్లిదండ్రుల ప్రేమకు ప్రత్యుత్తరం అవసరం ఉండదు. మనం తప్పులు చేసినా మన మీద ఆశ చావంది వదలంది తల్లిదండ్రులకు మాత్రమే. మనకు తెలియక ముందే మన అవసరాలు అర్థం చేసుకునే ప్రేమ తల్లిదండ్రుల ప్రేమ. అలాంటి ప్రేమను మన జీవితంలో ఎప్పుడైనా గుర్తించి కృతజ్ఞత కలిగి ఉండాలి. ప్రేమ మరియు ఆకర్షణ మధ్య తేడా. చాలామంది ప్రేమను ఆకర్షణతో కలిపేస్తారు. ఆకర్షణ అంటే చూస్తే నచ్చటం, ప్రేమ అంటే చూసినా చూడకపోయినా పట్టించుకోవటం. ఆకర్షణ కాలంతో తగ్గుతుంది, నిజమైన ప్రేమ కాలంతో పెరుగుతుంది. నిజమైన ప్రేమ లక్షణాలు. నిజమైన ప్రేమలో అధికారం ఉండదు, భయం ఉండదు, స్వార్థం ఉండదు. నిజమైన ప్రేమలో ఓర్పు ఉంటుంది, అర్థం చేసుకునే మనసు ఉంటుంది, క్షమించగల గుణం ఉంటుంది. ప్రేమ అంటే ఎప్పుడు గెలవాలని చూడడం కాదు, ఎప్పుడైనా వదిలేయగలగటం కాదు. ఎలా ఉన్నా నీతో ఉండటమే నిజమైన ప్రేమ. ప్రేమలో బాధ ఎందుకు వస్తుంది?
ప్రేమ బాధ ఇవ్వదు, మన అంచనాలు బాధ ఇస్తాయి. వాడు ఇలా ఉండాలి, ఆమె ఇలా ఉండాలి అనే ఆశలే ప్రేమను భారంగా మారుస్తాయి. ప్రేమను అర్థం చేసుకుంటే అది బలం అవుతుంది. అదే నియంత్రించాలనుకుంటే బాధ అది బాధ అవుతుంది. ప్రేమ నేర్పే పాఠాలు. ప్రేమ మనకు పాఠాలు నేర్పుతుంది. ఓర్పు, సహనం, త్యాగం, వినయం, మౌనం విలువ. ప్రేమ ఉన్న చోట అహంకారం కరిగిపోతుంది. ప్రేమ ఉన్న చోట మనిషి మనిషిగా మారతాడు. ప్రేమ లేకుండా జీవితం. ప్రేమ లేకుండా జీవితం అంటే శ్వాస ఉన్న ప్రాణం లేనట్టు. డబ్బు ఉండొచ్చు, అధికారం ఉండొచ్చు, పేరు ఉండొచ్చు, కానీ ప్రేమ లేకపోతే అన్నీ ఖాళీగా అనిపిస్తాయి. ప్రేమను పొందాలని మాత్రమే కాదు, ప్రేమను ఇవ్వటం కూడా నేర్చుకోవాలి. ప్రేమ కోరే వాళ్ళు చాలామంది ఉంటారు. ప్రేమ ఇవ్వగలిగిన వాళ్ళు చాలా తక్కువ. నిజమైన ప్రేమ మాటల్లో కాదు, చిన్న చిన్న చర్యల్లో ఉంటుంది. ఈ రోజు నుంచి మన దగ్గర ఉన్న వాళ్ళను కొంచెం ఎక్కువగా ప్రేమిద్దాం. అదే మన జీవితానికి నిజమైన సంపద.